అసలు మీ లైఫ్లో మీరు ఏం కావాలనుకుంటున్నారు, ఏమైనా సాధించాలనుకుంటున్నారా, అసలు దానికోసం మీరు ఎంత ప్రయత్నిస్తున్నారు, దాని మీద మీరు ఎంత టైం కేటాయిస్తున్నారు అనేది, మీ లైఫ్లో ఏం గోల్స్ పెట్టుకున్నారు, దానికోసం ఎలా ప్రయత్నిస్తున్నారు, ఎన్ని రోజులు ప్రయత్నించారా లేదా, ఇక నుంచి అయినా దాన్ని అయితే సాధించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేద్దాం అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళ కోసం అయితే చిన్న వీడియో. ముందుగా మీరు మీ లైఫ్లో సక్సెస్ సాధించాలంటే మాత్రం ఖచ్చితంగా అయితే ఈ tips అయితే ఖచ్చితంగా అయితే ఫాలో కావాల్సిందే. ముందుగా మీరైతే ఖచ్చితంగా మీ లైఫ్లో సక్సెస్ఫుల్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా దీన్ని అయితే మేనేజ్ చేయండి. మీకు ఉన్న టైంను, ఒక రోజువారీ టైంను ఏ విధంగా టైం మేనేజ్మెంట్ చేయాలనో ఒక టైం టేబుల్ లాగా ఫిక్స్ అయితే చేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా అయితే మీ రోజులో మీ goal కోసం మీరు ఎంత టైం కేటాయిస్తున్నారు అనేది అయితే మీకైతే ఒక క్లారిటీ ఉంటుంది. అంటే ఈ రోజుల్లో సక్సెస్ఫుల్ అవ్వడానికి కొంచెం ఈజీ వేనే ఉంది. ఎందుకంటే చాలామంది అయితే సక్సెస్ కావడానికి ఎంతోమంది ట్రై చేస్తారు, వదిలేస్తారు. అంటే రెండు మూడు అంటే రెండు మూడు రోజులు కావచ్చు, ఒక వారం కావచ్చు, ఒక టెన్ డేస్, ఫిఫ్టీన్ డేస్, ఒక ట్వంటీ డేస్ కూడా ట్రై చేస్తారు. ఆ తర్వాత కూడా మనం అనుకున్న దాంట్లో సపోజ్ నేనే అనుకుందాం, నాలుగు సంవత్సరాలుగా నేనైతే నేను యూట్యూబ్ జర్నీ అయితే చేస్తున్నాను. ఇప్పటికి మూడు ఛానల్ అయితే పెట్టాను. అయినా కానీ నేనైతే గివ్ అప్ అయితే లేదు. ఎందుకంటే నా మీద నాకు నమ్మకం ఉన్నది. కాకపోతే నేను చెప్పే విధానం తప్పు కావచ్చు, లేకపోతే నేను చేసే ఆ వర్క్ తప్పు కావచ్చు అని చెప్పేసి దాని మీద రీసెర్చ్ కూడా చేసేయడం అయితే జరిగింది. ఆ రీసెర్చ్లో కూడా నాలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను అయితే సరి చేసుకుంటూ మళ్ళీ ఈ ఛానల్ అయితే పెట్టి నేనైతే గత నాలుగేళ్ళుగా ఒక యూట్యూబ్ జర్నీ చేస్తున్నాను. అంటే నాకు ఇంకా సక్సెస్ రాలేదు, నాకు సక్సెస్ రావడానికి టైం పట్టచ్చు. కాకపోతే నేను నాలుగేళ్ల నుంచి ఇదే ప్రయత్నిస్తున్నాను. మరి మీ goal కోసం మీరు ఎన్ని సంవత్సరాలు ప్రయత్నిస్తున్నారు? అంటే వారమా, నెల, ఒక రెండు నెలల, ఒక మూడు నెలల, ఒక సంవత్సరమా? నేను నాలుగు సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నా, నాకు ఇంకా రాలేదు. అయినా నేను దీన్ని వదిలిపెట్టాను. ఎందుకంటే నేను ఒక గట్టి సంకల్పం పెట్టుకున్నా నేను సాధించడానికి నా లైఫ్లో. నేను దీన్ని పెట్టుకోవడానికి కూడా నాకు ఒక కారణం ఉన్నది. మనకు ప్రతి ఒక్కరికి అయితే ఒక goal అయితే పెట్టుకోవడానికి ఎవరో ఒకరు inspiration ఉంటారు. నాకు కూడా ఒక inspiration ఉన్నారు. నేను ఇంతవరకు అయితే ఆ inspiration గురించి ఎవరికీ చెప్పలేదు. ఈ వీడియోలో మీకైతే చెప్తున్నాను. మా క్లాస్మేట్ ఒక అమ్మాయి నుంచి అయితే నేనైతే నా goal ఇంత గట్టిగా ఉండాలి, కాన్ఫిడెన్స్ ఉండాలని అయితే నేనైతే పెట్టుకోవడం అయితే జరిగింది. ఆ అమ్మాయిని ఎందుకు inspiration తీసుకున్నాను కూడా చెప్తా. ఎందుకంటే ఆ అమ్మాయికి ఒక లోపం ఉన్నది, అంటే కళ్ళు తిరిగి పడిపోయే ఒక లోపం ఉన్నది. ఆ కళ్ళు తిరిగి పడిపోయే లోపాన్ని తాను అధిగమించుకొని ఒక డాక్టర్ కోర్సు తీసుకొని డాక్టర్లో ఒక మంచి స్థాయికి వచ్చింది. అంటే తన లోపాన్ని దాటి తను సక్సెస్ఫుల్ అవ్వడానికి ఎంత, అంటే తన గోల్ని ఎంత ప్రేమించి ఉంటే తన లోపాన్ని అధిగమించి ఈ డాక్టర్ ఫీల్డ్లో జాయిన్ అవుతుంది. అందుకనే తనని నేను inspiration తీసుకున్నా, మా క్లాస్మేట్. తనని inspiration తీసుకొని గత నాలుగేళ్ళుగా నేనైతే ఈ జర్నీ చేస్తున్నాను. ఇప్పటికీ ఇంకా చేస్తూనే ఉంటా, ఇంకా నాలుగేళ్ళు అయినా చేస్తూ ఉంటాను. కాకపోతే నేను నేను పడ్డ స్ట్రగుల్స్ కావచ్చు, నేను చేసిన అంటే మిస్టేక్స్ కావచ్చు, మీరు ఎలా టైం మేనేజ్మెంట్ చేస్తే మీ లైఫ్లో సక్సెస్ఫుల్ అవుతారు అనేది అందుకే నేను ఈ వీడియోలో తీసుకురావడం అయితే జరుగుతుంది.